హలో అండి, welcome to my channel. ఒక్కసారి నేను చెప్పేలా నా స్టైల్లో గోంగూర పచ్చడిని చేసుకోండి. ఎన్ని రోజులైనా పాడవకుండా ఎన్ని రోజులైనా స్టోర్ చేసుకోవచ్చండి. అంత రుచిగా ఉంటుంది పచ్చడి. ఇంకా వేడి వేడి అన్నంలో ఈ గోంగూర పచ్చడి వేసుకొని తిన్నారంటే లొట్టలు వేసుకొని తినాల్సిందే. ఎన్ని రోజులైనా ఆ పచ్చడితో తింటాం అనేలా ఉంటుందన్నమాట. చాలా రుచిగా ఎంతో కమ్మగా అనిపిస్తుంది. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఇప్పుడైతే మా గార్డెన్లో పండిన ఫ్రెష్గా ఉన్న గోంగూరను తీసుకుంటున్నానండి. ఈ గోంగూర మా చేతులతో పండించిందనమాట. ఏదైనా మన చేతులతో పండించి తింటే ఎంత ఆనందం అనిపిస్తుందంటే అంత ఆనందం అనిపిస్తుంది. ఇంకా అన్నీ తుంచేసుకున్నాను. దీన్ని ప్లేట్లో తీసుకొని ఇంకా వాటిని చూస్తే వాటికి బాధ అనిపిస్తుంది. అసలు ఏమీ లేదనిపించేసింది. ఇంక వేరేసరికి బోడిగా అనిపించేసింది. ఇంకా గార్డెన్ ఏవైనా కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడైతే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఒక కడాయిని పెట్టి అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, ఒక 1 టీ స్పూన్ వరకు జీలకర్ర, అర టీ స్పూన్ వరకు మెంతులను వేసుకోవాలి. ఇవి ఇలా వేసుకున్న తర్వాత దోరగా లో ఫ్లేమ్లో ఫ్లేమ్ పెట్టుకొని మంచిగా వేయించేసుకోవాలి. ఎంత మంచిగా నిదానంగా వేయించుకుంటే ఎన్ని రోజులైనా పచ్చడి పోతూ ఉంది, అంత మంచి రుచిగా ఉంటుంది. ఈ గోంగూర పచ్చడికి ఎండుమిరపకాయలే ఎక్కువ కారం ఉన్నవి చూసుకొని వేసుకోండి. ఇందులో నేను ఒక గుప్పెడంత వేసుకున్నానండి, చేతిడంతా. అలా అంటే నేను అబ్జా ప్రకారం వేశాను, కొలతలు బట్టి అయితే ఇది చెప్పలేనండి. ఎందుకంటే ఈ పచ్చడి ఎలా కొలుస్తారు కూడా నాకు తెలీదు. ఈ ఎండుమిరపకాయలు అనేవి దోరగా మంచి సువాసన వస్తుందండి. ఎలా వేగుతున్నప్పుడు మంచి రంగు వచ్చి చితక్కున మన ఇరిగేటట్లు మంచిగా మిరపకాయ అంత బాగా వేయించేసుకోవాలన్నమాట. నిదానంగా వేయించుకొని ఇది చల్లారిన తర్వాత మిక్సింగ్ బౌల్లో తీసుకొని పౌడర్ చేసుకొని రెడీ చేసుకోండి. ఇప్పుడైతే అదే కడాయిలో కొద్దిపాటి ఆయిల్ వేసుకొని ఫ్రెష్గా గోంగూరను తీసుకున్నాము. పదే పదే ఒక 4-5 సార్లు కడిగేసుకొని చిల్లులున్న జిబ్బురేకులో కానీ ఒక పాత్రలో కానీ వేసుకొని వాటర్ బాగా స్ట్రెయిన్ అయ్యేటట్లు చూసుకోండి. ఇలా స్ట్రెయిన్ చేసుకుంటేనే మంచిగా ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుందండి. తర్వాత ఈ కడాయిపై ఒక మంచిగా మూతను పెట్టి అందులో ఆయిల్ ఈ గోంగూరలో ఉండే తేమని వాటర్ని బట్టి ఉడికిపోతుందండి. ఎటువంటి వాటర్ని వాడకుండా ఇందులో ఉండే వాటర్తోనే మంచిగా ఉడికించేసుకోండి. దగ్గర అయ్యి మంచిగా మెత్తబడేంత వరకు ఉడికించుకోండి. ఇంకా వాటర్ ఇంకా సరిపోదంటే అప్పుడప్పుడు మూత పెడుతుంటే ఆవిరిలోనే ఈ గోంగూర అనేది మెత్తబడిపోతుందండి. వాటర్ ఏమీ యాడ్ చేయకండి. వాటర్ యాడ్ చేయడం వల్ల ఎక్కువ రోజులు నిల్వ ఉండకుండా బూజు ఎక్కిపోతుంది అనమాట. చక్కగా నిదానంగా ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటే చక్కగా మెత్తగా ఉడికిపోతుందండి. ఎంత మెత్తగా ఉడికించుకుంటే ఈ పచ్చడి అనేది తింటుంటే ఆ కమ్మదనం కూడా తెలుస్తుంది. ఈ మధ్యలో కొద్దిగా ఆయిల్ యాడ్ చేశానండి. ఇంకా ఉడుకుతుంది, ఇంకా వాటర్ ఏమీ లేదు అనే టైం అప్పుడు కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసుకుంటే ఇంకా ఈ ఆయిల్లో ఈ గోంగూర అనేది ఎంత మంచిగా ఉడుకుతుందంటే అంత మంచిగా ఉడుకుతుంది. ఇంకా మూత పెట్టుకుంటూ మంచిగా మెత్తగా మగ్గించేసుకోండి. నాకు లేతగా గోంగూర కాబట్టి, లేత అంటే మరీ లేతది కాదండి, మీడియం సైజుది. మీకు బాగా నాకైతే ఉడికిపోయింది.
ఏమీ నలకలు లేదు మీకైతే అనిపిస్తే మాత్రం ఇలా డైరెక్ట్గా ముందుగా పౌడర్ చేసుకున్నాం కదా మిరపకాయలది, ఆ డైరెక్ట్గా యాడ్ చేసుకోండి. ఇంకా నలకలు మూడికలు కనిపిస్తున్నాయి అనేటప్పుడు పౌడర్ చేసుకున్నాం కదా మిక్సీలోనే ఈ మిశ్రమాన్ని యాడ్ చేసి ఒక పల్స్, ఒక 2-3 పల్స్ ఆపి వేసి అలా చేసుకున్నామంటే కరెక్ట్గా మంచిగా ఉంటుందండి. నేను అలానే చేసి మళ్ళీ ఆ కడాయిలోకి తీసేసుకున్నాను. ఇప్పుడైతే రుచికి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్ వరకు పడింది సాల్ట్. సాల్ట్ కూడా ఎక్కువ క్వాంటిటీలో వేసుకోవాలి, కారం వేసుకుంటేనే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఈ సాల్ట్ వేసిన తర్వాత కూడా అందులో వాటర్ కంటెంట్ చేరిపోతుంది, పలుచగా అయిపోతుందని ఇంకా వేడిలో కొద్దిగా వేయించి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే మీకు ఎక్కువ రోజులు నిల్వ కావాలి అనిపిస్తే ఎక్కువ కంటెంట్ ఆయిల్ యాడ్ చేసుకోండి. నాకైతే ఒక నెల సరిపోతుంది, ఇది అప్పుడప్పుడు యూజ్ చేసుకుంటానని కొద్దిగా ఆయిల్ యాడ్ చేశాను. ఇలా యాడ్ చేసిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు, మినపప్పు, ఒక 1 టీ స్పూన్ వరకు ఆవాలను వేసుకున్నానండి. ఆవాలు, ఈ మినపప్పు అన్నీ దోరగా మంచిగా వేయించేసుకోవాలి. ఒక 1 టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసి పొట్టు తీసిన ఒక వెల్లుల్లి రవ్వలను కూడా, ఒక 2 వెల్లుల్లి రవ్వలను కూడా వేసేసుకున్నాను. చక్కగా పొట్టు తీసేసాను. దీనిలో ఒక 2 ఎండుమిరపకాయలు కూడా వేసేసుకున్నాను. నాకు కరెక్ట్గా ఎక్కువ ఎండుమిరపకాయలు కారం ఉన్న వేసుకున్నాను కాబట్టి ఇక్కడ రెండే వేసుకున్నానండి. కారం కొద్దిగా తగ్గింది అనిపిస్తే ఈ స్టేజ్లో ఎండుమిరపకాయలు ఎక్కువ వేసుకోండి, కారం సరిగ్గా అడ్జస్ట్ అయిపోతుంది. ఇలా దోరగా ఈ మంచి రంగు వచ్చేంత వరకు వెల్లుల్లి వేయించుకోవాలి. ఒక అర టీ స్పూన్ లేదా ముప్పావు టీ స్పూన్ వరకు ఇంగువని వేసుకోండి. ఇంగువ వేసుకోవడం వల్ల ఈ పచ్చడికి సువాసనతో పాటుగా ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి కూడా మంచిగా ఉంటుందండి. మంచిగా ఇలా వేగుతున్నప్పుడు ఫ్రెష్గా ఉన్న కరివేపాకును వేసుకొని, కరివేపాకు వేసుకునేటప్పుడు జాగ్రత్తగా వేసుకోండి, ఆయిల్ పైకి అదే తుల్లుతుంది కాబట్టి. ఇలా కరివేపాకు అన్నీ మంచిగా వేగిన తర్వాత ముందుగా రెడీ చేసుకున్నాం కదా గోంగూర మిశ్రమాన్ని కూడా వేసేసుకొని ఈ ఆయిల్ అనేది మంచిగా ఈ పచ్చడి అబ్జర్వ్ చేసుకునేంత వరకు మంచిగా ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించేసుకోండి. చక్కగా ఇది అబ్జర్వ్ చేసుకున్న తర్వాత ఒక గంట పక్కన ఎయిర్ బాక్స్లో స్టోర్ చేసుకుని తర్వాత చూస్తే ఆయిల్ ఆటోమేటిక్గా తేలుతుందండి. చాలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ స్టేజ్లో ఏవైనా సరిపోవు అనే టైం అప్పుడు చూసుకుంటే కరెక్ట్గా కారం కానీ సాల్ట్ కానీ సరిపోతే యాడ్ చేసేసుకోండి. చాలా బాగా మిక్స్ చేసుకొని ఒక పొడి జార్లో మంచిగా శుభ్రం చేసుకొని చక్కగా స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా పోదండి, బూజు ఎక్కడం అంటూ ఉండదు. ఓకేనా? వేడి వేడిగా సర్వ్ చేసుకోండి. అన్నంలోకి సర్వ్ చేసుకున్నామంటే లొట్టలు వేసుకొని తింటారు. ఎందుకంటే నేను తిని చూపిస్తున్నాను కాబట్టి, చెప్తున్నాను కాబట్టి మా కమ్మదనం నాకు తెలిసిందండి. కంపల్సరీ ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. మన ఛానల్ని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా? మీరు ట్రై చేయండి. బాయ్.